జియా సాస్ ఎఫారిస్తో జియాతో వీడియో. అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఓపెన్ చేసినందుకు మీకు ధన్యవాదాలు. మీరు సోషల్ మీడియాలో ఎన్నెన్నో వీడియోలు చూస్తూనే ఉంటారు, కానీ ఈ ఒక్క వీడియో కోసం ఒక్క ఐదు నిమిషాలు కేటాయించండి. నేను చెప్పే విధానం చాలా స్లోగానే ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక మంచి విషయాన్ని అయితే మీరు నేర్చుకునే వెళ్తారు. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే కనుమరుగైపోతున్న జాయింట్ ఫ్యామిలీస్ గురించి. మీరు గమనించారో లేదో, ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఏ గ్రామంలో కూడా ఏ పట్టణంలో కూడా సర్వసాధారణంగా జాయింట్ ఫ్యామిలీ అనేది కనిపించడం లేదు. ఎక్కడ చూసినా చిన్న చిన్న ఫ్యామిలీలే, ఎక్కడ చూసినా న్యూక్లియర్ ఫ్యామిలీసే కనబడుతున్నాయి తప్ప ఎక్కడ కూడా జాయింట్ ఫ్యామిలీ అనేది కనిపించడం లేదు. సో అది మంచి పరిణామమా చెడు పరిణామమా అనేది మనం అంచనా వేయలేం, కానీ ఖచ్చితంగా ఒక్కటైతే క్లియర్గా చెప్పగలం, జాయింట్ ఫ్యామిలీ అనేది పూర్తిగా కనుమరుగైపోతుంది. సో అసలు ఈ జాయింట్ ఫ్యామిలీస్ కనుమరుగైపోవడానికి నాకు ముఖ్యమైన కారణాలు ఏం కనిపిస్తున్నాయంటే, మొట్టమొదటిగా ప్రస్తుతం ఉన్న రోజుల్లో పిల్లలు అనేవాళ్ళు ఖచ్చితంగా చదువుకుంటున్నారు. చదువుకున్న వారు ఖచ్చితంగా జాబ్ అయితే చేయాలి అనుకుంటారు. సో జాబ్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా వారికి వారి గ్రామంలో అయితే జాబ్ రాదు. సో వాళ్ళు దగ్గరలో ఉన్న పట్టణానికో లేదా హైదరాబాద్కో లేకపోతే ఏ బెంగళూరు చెన్నైయో వెళ్ళిపోతున్నారే కానీ వారి గ్రామంలో ఉండి చేసే ఉద్యోగం అయితే వారికి దొరకదు. సో ఖచ్చితంగా వారు ఎప్పుడైతే జాబ్ కోసం దూర ప్రాంతం వెళ్ళిపోయారో వారు అక్కడ ఫ్యామిలీ పెట్టుకుంటున్నారు. ఇది చాలా ముఖ్యమైన కారణంగా అనిపిస్తుంది. సో ఎప్పుడైతే వాళ్ళ ఫ్యామిలీని తీసుకుని వాళ్ళు దూరంగా వెళ్ళిపోయారో ఆటోమేటిక్గా ఆ చైన్ అనేది బ్రేక్ అయిపోతుంది. రెండు మూడు జనరేషన్స్ కలిపి ఒకే చోట ఉండడం అనేది జరగడం లేదు. ఇంకా రెండో విషయం ఏమనిపిస్తుందంటే, వారికి ఒకవేళ దగ్గరగా జాబ్ చేసే అవకాశం వచ్చినా కానీ కొంతమంది సపరేట్గా ఫ్యామిలీ పెట్టుకుంటున్నారు. ఎందుకంటే ఈ ఇంటర్నెట్ యుగం వలనో లేకపోతే బాగా చదువుకోవటం వలనో లేకపోతే ఒకరి హక్కుల గురించి ఒకరికి బాగా తెలియటం వలనో ఏమో తెలియదు, కానీ ప్రైవసీ అని, పర్సనల్ ఫ్రీడమ్ అని ఎక్కువగా ఇండివిజువల్గా ఉండటానికి అయితే ఆలోచిస్తున్నారు. సో ఎక్కువగా ఎప్పుడైతే ఇండివిజువల్గా ఉండాలి అని ఆలోచిస్తున్నారో ఆబ్వియస్గా వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరూ కలిసి వాళ్ళ అత్తమామల దగ్గర నుంచి సపరేట్గా వెళ్ళి వేరే ఫ్యామిలీ అయితే పెట్టుకుంటున్నారు. ఇంకా మూడో కారణం నాకేమనిపిస్తుందంటే, ఎప్పుడైనా ఒక పది మంది ఇంట్లో నివాసం ఉంటున్నప్పుడు ఖచ్చితంగా డిస్టర్బెన్సెస్ అవన్నీ అనేవి వస్తూనే ఉంటాయి. ఒకరంటే ఒకరికి పడకపోవచ్చు, ఒకరికి ఒకరికి గొడవలు అవుతూనే ఉండొచ్చు. రోజు ఏదో ఒక గొడవని ఆ ఇంట్లో మనం చూస్తూనే ఉంటాం. ఆడవాళ్ళ విషయంలో కానీ మగవాళ్ళ విషయంలో కానీ రోజు ఏదో ఒక డిస్టర్బెన్స్ అయితే ఖచ్చితంగా వస్తూనే ఉంటుంది. సో జనం ఏం కోరుకుంటున్నారంటే, ఇలా పది మంది కలిసి ఒకే ఇంట్లో ఉంటూ రోజు కొట్లాడుకునే బదులు, రోజు కొట్లాడుకుని ఆ రిలేషన్ని పాడు చేసుకునే బదులు ఆ పక్క గ్రామం కొనో లేకపోతే వేరే ఇంటికి వెళ్ళి సపరేట్గా ఫ్యామిలీ పెట్టుకొని అట్లీస్ట్ ఆ బంధాన్నైనా నిలుపుకుందాము అనే ఆలోచనలో ఉన్నారు. ఇది కొంతవరకు వాస్తవమే అనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, దూరంగా ఉన్నప్పుడే రిలేషన్ బాగుంటుంది. ఎప్పుడైతే మనం ఒకే ఇంట్లో అందరము కలిసి ఉంటామో ఖచ్చితంగా డిస్టర్బెన్సెస్ అనేవి ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటాయి. సో నాకైతే ముఖ్యంగా ఈ మూడు కారణాలు అని అనిపిస్తున్నాయి. మీకు ఇవి కాకుండా ఇంక మీకు ఇవి కాకుండా ఇంకా ఏమైనా కారణాలు కనిపిస్తే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి.